ఈరోజు నారాయణపేట జిల్లా గుండుమాల మండలంలోని AK స్పోర్ట్స్ అకాడమీలో వాలీబాల్ వేసవి శిక్షణ శిబిరాన్ని ప్రారంభిస్తున్నారు. ఇట్టి వేసవి శిక్షణ శిబిరాన్ని ప్రారంభించడానికి నారాయణపేట జిల్లా నుండి డివైఎస్ఓ గారు ఇక్కడికి వస్తున్నారు. కాబట్టి ఈ యొక్క వేసవి శిక్షణ శిబిరంలో భాగంగా ఈ యొక్క వాలీబాల్ టోర్నమెంట్ పాల్గొనేటువంటి పిల్లలు ఎవరైతున్నారో, ఈ యొక్క శిక్షణ శిబిరంలో పాల్గొనే పిల్లలు ఎవరైతున్నారో, ఆ చుట్టుపక్కల వివిధ గ్రామాల నుంచి వచ్చేటటువంటి పిల్లలకి, అదేవిధంగా లోకల్ ఉన్న పిల్లలకి ఈ యొక్క శిక్షణ శిబిరంలో భాగంగా వాళ్ళకి ఎలాంటి మేలు చేకూరుతుంది, అదేవిధంగా ఆ వేసవి శిక్షణ శిబిరం అనంతరం ఆ వీళ్ళకన్నా సర్టిఫికెట్లు ఏమైనా ప్రదానం చేస్తారా అనేటువంటి విషయాన్ని ఆ డివైఎస్ వారితో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అంతగానం కొడతలేదు. అదే ఏం లేదు కాబట్టి కొడతలేదు. కొత్తపల్లిలో చిన్న ప్రోగ్రాం ఆడ లేదనుకున్నాడంట, ఫోన్ చేసిరంట మళ్ళీ సారు నిర్జింతలే కొత్తపల్లి మండలం అంటే.
కొత్తపల్లి నిలిచింతలనా?
Thank you Anjaiah Yadav అనండి.
వేసవి శిక్షణ శిబిరం ఆ వాలీబాల్లో భాగంగా క్యాంప్ ఏర్పాటు చేశారు. ఇటు క్యాంప్ విషయంలోని ముఖ్యంగా జిల్లా ఆఫీసర్గా డివైఎస్ గారు ఇక్కడికి రావడం, అదేవిధంగా ఉపాధ్యాయులు రవీంద్ర రెడ్డి సార్ గారు ఉండి, అదే వెంకటప్ప సార్ గారు ఉండి, మల్లికార్జున సార్ గారు ఉండి, అందరూ చాలా మంది ఇక్కడ అటెండ్ అయ్యారు. ముఖ్యంగా ఈ విద్యార్థుల విషయంలోని వేసవి శిక్షణ శిబిరంలో భాగంగా ఆ పాల్గొనే విద్యార్థులు ఎవరైతే ఉంటారో, అమ్మాయిలు కానివ్వండి, అబ్బాయిలు కానివ్వండి, వాళ్ళ యొక్క శరీర దారుఢ్యాన్ని పెంచుకొని అదేవిధంగా మంచి ఏకాగ్రత కనుక ఈ యొక్క క్యాంప్ను కంప్లీట్ చేసుకొని స్పోర్ట్స్లో కనుక మంచిగా రాణిస్తే ఫ్యూచర్లో వాళ్ళకు అన్ని రకాల అవకాశాలు ఉంటాయని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా A K sports academy A K sports academy founder వచ్చి సంజయ్ యాదవ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపే విషయం. ఎందుకంటే ఇక్కడ ఈ మండలంలో ఎక్కడ స్పోర్ట్స్ గ్రౌండ్ అక్కడ లేకపోవడం, పైగా ఆయన సొంత ఖర్చులతోటి ఈ యొక్క స్పోర్ట్స్ అకాడమీ యొక్క గ్రౌండ్ తయారు చేయడం, ఈ గ్రౌండ్లో అందరికీ ఉచితంగా శిక్షణ ఇవ్వడం, ముఖ్యంగా కోచ్ గారికి ఆయన సొంతంగా శాలరిస్తూ ఈ యొక్క పిల్లల యొక్క ప్రతిభను వెలికి తీసే ప్రయత్నం చేస్తున్నందుకు ముఖ్యంగా అంజయ్య గారికి, A K sports academy founder Anjaiah గారికి ప్రత్యేకంగా మేము టీం నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి వాళ్ళు ముందుకు రావడం ద్వారానే పిల్లల యొక్క భవిష్యత్తు అనేది క్లియర్గా వాళ్ళ యొక్క ప్రతిభను మనం వెతికి తీయడానికి అవకాశం ఉంటుంది. ఎవరు ముందు రానప్పుడు కష్టమైతే గ్రౌండ్ అనేది చాలా ఇంపార్టెంట్ పిల్లలు కాబట్టి ఈ గ్రౌండ్ అనేది చాలా మంచి తీర్చిదిద్దేందుకు ముఖ్యంగా ఏకే స్పోర్ట్స్ అకాడమీ అంజయ్య యాదవ్ గారికి, ముఖ్యంగా ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకు అందరికీ టీ నైన్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ Balaraj, T nine News, Narayanpet. Thank you. So చెప్పండి, ఈరోజు నారాయణపేట జిల్లా గుండుమాల్ మండలంలోని AK స్పోర్ట్స్ అకాడమీలో వాలీబాల్ సమ్మర్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ సమ్మర్ క్యాంప్ ద్వారా ఇక్కడ వాలీబాల్ దాంట్లో పార్టిసిపేట్ చేసే విద్యార్థి విద్యార్థులకు ఎలాంటి లాభాలు ఉంటాయి, వాళ్ళకి దీని ద్వారా వచ్చేటటువంటి బెనిఫిట్ ఏంది? సో టీం అంతా పంచుకునే ప్రయత్నం చేయండి please.
Okay sir, thank you sir. Telangana sports authority వాళ్ళు మనకు నారాయణపేట జిల్లాకు పది క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పది క్యాంపులో భాగంగా రూరల్ లో పది అండ్ అర్బన్ లోపల నాలుగు ఇచ్చారు మనకు. ఈ రూరల్లో వచ్చేసి మనకు గుండుమాల్కు మనం వాలీబాల్ ఇచ్చాం మనము. సమ్మర్ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లల లోపల ఉన్న ఇన్నర్ అబిలిటీస్ ని వ్యక్తి వెలికి తీసి వాళ్ళ నైపుణ్యాన్ని సానబట్టి నెక్స్ట్ వాళ్ళు వచ్చే రాబోయే తరాల లోపల స్టేట్ లెవెల్ కానీ నేషనల్ లెవెల్ కానీ అండ్ ఇన్నర్ ఏషియన్ గేమ్ లో పాల్గొనేలాగా కృషి చేయాలని నాకు క్యాంప్ ఉద్దేశం సార్. అట్లేంటంటే వేసవిలో కూడా పిల్లలు అనవసరంగా వేరే వ్యాపకాలు పడుతుంటారు కాబట్టి అవన్నీ జోలిపోకుండా ఆటపైన కేంద్రీకరించాలి, వాళ్ళు మానసికంగా శారీరకంగా దృఢంగా తయారు కావాలని ఒక ముఖ్య ఉద్దేశమే సమ్మర్ క్యాంప్ యొక్క లక్ష్యం సార్.
ఈ సమ్మర్ క్యాంప్లో పార్టిసిపేట్ చేసే విద్యార్థి విద్యార్థులకు ఏ ముందస్తు జాగ్రత్తలు తీసుకుంటున్నారా? హెల్త్ పరంగా కానివ్వండి, తర్వాత వచ్చేసి ఈ స్పోర్ట్స్లో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నప్పుడు వాళ్ళకి ఎండ నుంచి కానివ్వండి, తర్వాత మిగతా ఎలాంటి ఏమైనా అనుకోని సంఘటనలు జరిగినప్పుడు వాళ్ళ విషయంలో ఎలాంటి కేర్ తీసుకుంటున్నారు?
సార్ సమ్మర్ క్యాంపులు ముఖ్యంగా morning six to nine o'clock వరకు, సాయంత్రం ఫోర్ టు సిక్స్ థర్టీ వరకు. అయితే వీళ్లకు ముఖ్యంగా ఏంటంటే మనం డిస్టిక్ డిఎంఎస్ఓ వారికి లెటర్ పెట్టాం మనము. వాళ్ళు ఖచ్చితంగా సమ్మర్ క్యాంప్ ఎక్కడైతే ఏర్పాటు చేస్తారో ఆ ఏరియా లోపల ఆ సంబంధించిన పేచీస్ సంబంధించిన నర్సులు కానీ ఒక ఆయిల్ కానీ ఏఎన్లు కానీ ఖచ్చితంగా వస్తారు సార్. వాళ్ళు ఆల్రెడీ మనం ఇచ్చాం, మెన్షన్ చేసాం మనము, వాళ్ళు వస్తారు సార్ వాళ్ళు. దాంతోపాటు ఏంటంటే వీళ్లకు మార్నింగ్ అండ్ ఈవినింగ్ లోపల స్థానికంగా ఉన్న ఎవరైతే దాతలు ఉంటారో వారి ద్వారా మనకు స్నాక్స్ ఏర్పాటు చేసుకోవాలి మనము. కోచ్ శాలరీ ఉంటుంది, అలాగే మెటీరియల్ ఇస్తాం మనము, ఆ మెటీరియల్ ఉపయోగించుకోవాలి మనకు.
ఇప్పుడు ఈ వేసవి శిక్షణ శిబిరం స్పోర్ట్స్ అకాడమీ లో జరుగుతుంది కదా, ఈ శిక్షణ శిబిరం అనంతరం తర్వాత వీళ్ళకి ఏమన్నా పార్టిసిపేట్ చేసే విద్యార్థి విద్యార్థులకు ఏమైనా సర్టిఫికేట్ ప్రదానం చేస్తున్నారా?
సార్ ఖచ్చితంగా తెలంగాణ స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు ఎంతమంది పాల్గొంటారో, ముఖ్యంగా మనకి ఏంటంటే ఒక అకాడమీ లోపల minimum fifteen maximum twenty five sir. అయితే ట్వంటీ ఫైవ్ వరకు మనం సర్టిఫికేట్ ఇస్తాం మనము. గతంలో ఏమైందంటే ఎగ్జాంపుల్ గా అన్న వాళ్ళ కానుకూరు దగ్గర డెబ్బై మంది పార్టిసిపేట్ అయ్యారు, అయినా డెబ్బై ఇచ్చాం మనము. ఎంతమంది అంతమంది కూడా సర్టిఫికేట్ మనం మంజూరిస్తాం సార్ మనం.
ఓకే సార్, ఇప్పుడు ఈ స్పోర్ట్స్ అకాడమీలో పార్టిసిపేట్ చేసే విద్యార్థి విద్యార్థులకు మీరు ఏం సూచన ఇవ్వగలుగుతారు ఇవ్వదలుచుకున్నారు?
ముఖ్యంగా వాళ్ళు ఏంటంటే వాళ్ళ లోపల ఉన్న గేమ్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి, రాబోయే తరాల లోపల నేషనల్లో పార్టిసిపేట్ కావాలి, నారాయణపేట జిల్లాకు ముఖ్య మంచి పేరు తీసుకురావాలి.
Thank you sir. Sir చెప్పండి సార్, ఎస్ఎస్ శిక్షణ శిబిరంలో భాగంగా పార్టిసిపేట్ చేసే విద్యార్థి విద్యార్థులకు అసలు ఈ వాలీబాల్ ద్వారా ఎలాంటి ప్రయోజనం అనుకోవచ్చు? రెండోది, ఈ ఇందులో పా పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఓన్లీ లోకల్ వాళ్ళనా లేకపోతే నాన్ లోకల్ వాళ్ళు పార్టిసిపేట్ చేసే అవకాశం ఉందా?
Good morning. పిల్లల లోపల గ్రామీణ ప్రాంతాల లోపల ఉన్న పిల్లల లోపల మంచి నైపుణ్యమైన క్రీడా వాలీబాల్ క్రీడాకారులని వెలికి తీయడం ఉద్దేశంతోనే ఈ క్రీడా ప్రాంగణాన్ని మనకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపు ద్వారా పిల్లల లోపల గ్రా గుండుమాల గ్రామమే కాకుండా సరౌండింగ్ గ్రామాలను కూడా పరిధిలోకి తీసుకోవడం జరిగింది. అందరికి కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని అందరూ కూడా విద్యార్థులు అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. అందిపుచ్చుకొని మంచి నైపుణ్యాలతో మనకు ముందుకు పురోగతి చేయాలి. ఇప్పుడే డిఎస్ఓ గారు ద్వారా తెలుసుకున్న విషయం ఏంటంటే నేషనల్ వైడ్గా మన నారాయణపేట జిల్లాని కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలి, గ్రామీణ ఆనిముత్యాలను వెలికి తీయడమే దీని ప్రత్యేకమైన ఉద్దేశం.
Thanks.
Thank you.
అమ్మాయిలు అబ్బాయిలు ఎంతమంది కానీ ఉంది ఇక్కడ వాస్తవం ఎంతమంది పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి ఉంది?
ఉంది కదా సార్. అమ్మాయిల అబ్బాయిలు మనకైతే రూల్ ప్రకారం ఇరవై మంది సార్, మనకు twenty five members under forty వరకే.
Twenty members. Okay okay,
కానీ ఏంటంటే అక్కడున్న పరిస్థితుల ప్రకారము అక్కడున్న విద్యార్థుల ప్రకారం సంఖ్యను పెంచుకోవచ్చు మనము, ఇబ్బంది ఏం లేదు సార్ అది.
thank you sir. Sir మీరు మాట్లాడతారా?
సార్ ఇంకోటి ఏంటంటే కాలం లోపల నేషనల్ ఆడాలని కోరుకుంటున్నాం సార్.
Thanks. ఇక్కడ అమ్మాయిలకు అబ్బాయిలకు ఈ స్పోర్ట్స్ అకాడమీ ఈ స్పోర్ట్స్ అకాడమీ తరఫున ఈ యొక్క వేసవి శిక్షణ శిబిరంలో వాళ్ళను ఏ ఏ విధంగా మోటివేట్ చేయాలని చెప్పేసి మోటివేట్ చేయాలని చెప్పేసి మీరు కోచ్కు మీరు సూచనలు ఇవ్వదలుచుకున్నారు. అదేవిధంగా వీళ్ళకు దీని ద్వారా ఎలాంటి లాభాలు ఉన్నాయి?
గుడ్ మార్నింగ్ సార్, నా పేరు వెంకటప్ప, కబడ్డీ కోచ్ సార్. ఇక్కడ అకాడమీ వల్ల పిల్లలందరూ కూడా క్రమశిక్షణతో నేర్చుకోవడం వల్ల వీళ్ళందరూ కూడా గతంలో ఇన్కమ్ ట్యాక్స్, రైల్వే డిపార్ట్మెంట్లో, పోస్టల్ డిపార్ట్మెంట్లో మాత్రమే స్పోర్ట్స్ కోటా వర్తించేది. ఇప్పుడు చిన్న సెక్రటరీ కానుంటి ఐఏఎస్ వరకు కూడా మన స్పోర్ట్స్ కోటా వర్తిస్తుంది. కాబట్టి అందరూ కూడా ఆల్ ఇండియా లెవెల్ కానీ నేషనల్స్, ఇంటర్నేషనల్ ఆడినటువంటి విద్యార్థులకు ఎలాంటి పరీక్ష లేకుండా కూడా స్పోర్ట్స్ కోటాలో జాబు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ సమ్మర్ క్యాంప్ లోపల అందరూ కూడా సరైనటువంటి క్రమశిక్షణ ఉండి మెలకువలు నేర్చుకొని అందరు జాతీయ రాష్ట్ర స్థాయిలో ఆడి స్పోర్ట్స్ కోటాలో జాబు కొట్టగలుగుతారని మేము ఆశిస్తున్నాం.
Thank you sir.
Gundumala A K sports academy నుంచి మన పిల్లలు టూ ఇయర్స్ నుంచి ఆడుతున్నారు. అయితే ఈ చిన్న పిల్లలు కాకుండా డిస్టిక్ లోపల, స్టేట్ లోపల, జాతీయ స్థాయి లోపల మన నారాయణపేట ఒక చిన్న డిస్టిక్ మంచి పేరు తీసుకురావాలని నేను టూ ఇయర్స్ నుంచి కృషి చేస్తున్నా. అలా కృషి పరంగా మనకు ముందుగా ప్లాట్ఫామ్ లేకుండే ఇప్పుడు ఏకే బిల్డర్ అయినటువంటి అంజీ యాదవ్ గారు ఇప్పుడు మనకి ఏకే స్పోర్ట్స్ అకాడమీ ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి మన పిల్లలు స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఎనిమిది ఎనిమిది మంది అమ్మాయిలు స్టేట్ లెవెల్ ఆడారు, ముగ్గురు అమ్మాయిలు నేషనల్ ఆడారు. ఒక అమ్మాయి సరూర్నగర్ అకాడమీలో ఉంది మన ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి ప్లాట్ఫామ్ ఇచ్చి గ్రామీణ ప్రాంతాల నుంచి ప్లేయర్లను వెలికి తీసి బయటికి పంపించడమే నా ఉద్దేశం.
ఓకే, ఇప్పుడు ఈ వేసవి శిక్షణ శిబిరంలో భాగంగా మీకు జిల్లా నుంచి జిల్లా స్పోర్ట్స్ అథారిటీ నుంచి మీకు ఎలాంటి సపోర్ట్ ఉందనుకుంటున్నారు? సపోర్ట్ ఎలా ఇస్తున్నారు?
మాకు వచ్చేసి D Y S O sir, district sports officer గారు మాకు అన్ని విధాలుగా ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి బాగానే సపోర్ట్ ఉంది సార్. అలాగే వాళ్ళు కిట్స్ అందజేయడం జరుగుతుంది. ఆ కిట్స్ ద్వారానే మన పిల్లలకు ఇంకొద్దిగా ఎక్కువగా తీసుకోగలుగుతున్నాం. అలాగే అంజయ్య యాదవ్ గారు కూడా ఎప్పుడు ఎప్పుడు అడిగినా ఖాళీ లేకుండా బాల్స్ కానీ కిట్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన డిస్టిక్ యూత్ ఆఫీసర్ గారి ఎనీ టైం సపోర్ట్ మాకు ఉంటుంది సార్.
All the best.
All the best. All the best. All the best beta. All the best. All the best. All the best.
All the best. All the best. All the best. All the best. All the best. All the best. All the best. మంచిగా ఆడాలి, బాగా తినాలి.
All the best.
Libero player.
Morning, all the best. Morning, all the best.
All the best.
All the best. Morning, all the best. Morning, all the best. Morning, all the best. Morning, all the best.
All the best.
Girls.
ఎవరికి ఏమవుతుంది, మా ఇద్దరు పిల్లలు ఉన్నారు.
సార్ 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 ఉన్నారు వాళ్ళకి.
మీరు సార్ అతిథి,
కంగ్రాట్స్.
మీ సహకారం ఎల్లవేళలా ఉండాలి సార్ మాకు
అలాగే కబడ్డీ
ఖచ్చితంగా సార్.
అకాడమీకి.
మా పిల్లలకు మీ సహకార సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉండాలి.
కబడ్డీ అసోసియేషన్ సెక్రటరీ గారు.
మా పిల్లల్ని మంచిగా
లేదు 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 లేదు
ఏమన్నా
మంచి ప్లేస్లకు తీసుకెళ్ళాలి.
సార్.
సార్, ఏమైనా ఎక్విప్మెంట్స్ కావాలన్నా కూడా
ఇప్పుడు వా వాస్తవానికి ప్రతి ఒక్కరికి ఒక కిట్ ఇచ్చినా సార్. నారాయణపేట జిల్లా లోపల గేమ్స్ కు ఆద్యుడు అంతే ఇతనే.
అదే అదే
నారాయణపేట జిల్లాలో అన్న మేము ఆపోజిట్ టీం ఆడినాం క్రికెట్.
నేను ఇప్పుడే ప్రజెంట్ టెన్త్ అయిపోయింది, ఫస్ట్ ఇయర్.
ఎనిమిది గోల్డ్ మెడల్, మూడు బ్రాంజ్, రెండు సిల్వర్. అండ్ గ్రూప్ యాక్టివిటీలో volleyball second, kabaddi second.
ఇక్కడ Summer camp ఇక్కడికి విచ్చేసిన DO sir గారికి మరియు రవీందర్ రెడ్డి సార్ గారికి, మల్లికార్జున సార్ గారికి, వెంకటప్ప సార్ గారికి ధన్యవాదములు. ముందుగా ఇక్కడ సమ్మర్ క్యాంపు ఈ నెల రెండు నుంచి జూన్ ఆరు తారీఖు వరకు సమ్మర్ క్యాంప్ ఫ్రీ కోచింగ్ ఇవ్వబడుతుంది. దాంట్లో ప్రతి ఒక్కరూ పార్టిసిపేషన్ అయ్యి మీలోని ప్రతిభను అలా కనబరిచి ఉన్నత స్థాయిలకు ఎదగాలని కోరుకుంటున్నాను. ఈ అకాడమీలో మాకు summer camp coaching free coaching ఇస్తున్నందుకు వేరే వేరే అంటే ఊర్ల నుంచి ఇక్కడ నుంచి వేరే నుంచి వస్తున్న పిల్లల కన్నా వాళ్ళ వాళ్ళు కూడా అందరితో పాటు కలిసిమెలిసి వాళ్ళ దగ్గర భయపడుకోకుండా భయపడుకోకుండా వాళ్ళతో పాటు కలిసి ఆడి వాళ్ళు కూడా వాళ్ళతో ఉన్న అనుభవాన్ని కనబరుచుకొని వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను.
అది
ఈ అమ్మాయి ఫిజిక్ కావాలి,
ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కొట్టాలి.
ఫిజిక్ కావాలి,
బాగా తినాలి, రోజు నాలుగు గుడ్లు తినాలి.
ఏం ఏమంటున్నా, నారాయణపేటలో ఆల్రెడీ ఇన్కమ్ ట్యాక్స్ లో ఒక ఆయన ఉన్నాడు, స్పోర్ట్స్ కోటాలో సెలెక్ట్ అయ్యిండు.
ఏం కాదు ఏం కాదు.
నీవు ఖచ్చితంగా స్పోర్ట్స్ కోటాలో ఖచ్చితంగా సెంట్రల్ జాబే కొట్టాలి. ఏమంటున్నా బేట, చదువు ఉండాలి ఖచ్చితంగా దానికి. ఓకే,
ఖచ్చితంగా చదువు
చదువు చదువుతుంది
అన్ని అవకాశాలు.
బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళాలి.
పర్వాలేదు.
అదే అదే ఓకే ఓకే.
ఆరు అనేది ఉన్నారు కదా.
గుండె స్కూల్ పాపనేనా?
గుడ్ మార్నింగ్.
మరి ఈ కార్యక్రమానికి
ఇప్పుడు గుండుమాల స్కూల్
అచ్చా, నాకు ఓకే ఓకే ఫోన్ వచ్చిందా?
అధ్యక్షత వహించినటువంటి వెంకటేష్ గారు, తర్వాత మిగతా
మొన్న జూన్లో.
అచ్చా అచ్చా.
నిర్వాహకులు, అదేవిధంగా మన స్థానికులు సాదిక్ గారు,
అంతకుముందు వాడు క్యాంప్ పెట్టి వచ్చింటే నేను గుండుమాలకి ఎస్జిఎఫ్ గేమ్స్ పెట్టింది గుండుమాల స్కూల్లో.
అవును.
ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ఫస్ట్ అభినందించాలి నిజంగా అంటే. ఎందుకంటే ఈ రూరల్ ఏరియా లోపల మరి క్రీడల యొక్క అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నటువంటి వాళ్ళకి మనం అభినందనలు తెలియజేస్తూ, మీరు ఇంతకుముందు సార్ చెప్పినట్లే ఎక్కువ ఏకాగ్రతతో మనం పని చేస్తే దాంట్లో ఖచ్చితంగా ఫలితం ఉంటుంది.
మనం కాన్సన్ట్రేషన్తో ఎప్పుడు కూడా దాని మీద కాన్సన్ట్రేషన్తో వర్క్ చేసినాం అనుకోండి, చేసిన రోజులు ఇప్పుడు క్యాంప్ ఉంది, క్యాంపు అన్న రోజులు దీని మీదనే మనం అదే ధ్యానం అంటారు, అదే ఏకాగ్రత అంటారు. కాబట్టి ఏకాగ్రతతో పనిచేస్తే మనం విజయం సాధించే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరూ కూడా కాన్సన్ట్రేట్తో కాన్సన్ట్రేషన్తో మన ఈ రూరల్ ఈ గ్రామీణ ప్రాంతం లోపల మరి ఇంత అవకాశం కల్పించినందుకు మరి మీరు కూడా బాగా సాధన చేసి ఎక్కువ
అప్పుడు ఎక్కడ సార్ కోస్గి?
కోసి
క్రీడల లోపల మీరు అభివృద్ధి చెందుతారని కోరుకుంటూ ముగిస్తున్నాను.
కానీ కోస్గికి ఎన్నోసార్లు నేను ఫోన్ చేస్తాను,
ఖమ్మంకి వెళ్ళిపోయారు
పైసలు ఫోన్ చేసి పెడతామన్నా అంటే వద్దు కోస్గిలో
కప్ మెడల్ తీసుకురావడానికి. అలాగే శెట్టిపల్లి గ్రామంలో ఒక కాంపిటీషన్ పెట్టడం
జగను మేమంతా కోవర్కర్స్.
Sir sir
జరిగింది, private tournament.
Jaganmohan Goud అప్పుడు
okay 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 okay
Continue three services
చాలా అందరూ
ఎక్కడ సార్ ఇక్కడ?
ఎవరు కొడితే వాళ్ళకి three hundred rupees five hundred rupees ఇస్తామని చెప్పారు సార్ అక్కడ.
మాకు మంచి పరిచయం.
Academy sir, అకాడమీ తరపు నుంచి
అలాగే మన దగ్గరికి మన మన అకాడమీ నుంచి పిల్లలు అక్కడ ఆడడం జరిగింది, థర్డ్ ప్లేస్ కొట్టడం జరిగింది శెట్టిపల్లి రంగారెడ్డిలో. అయితే అక్కడ మన ముగ్గురు అమ్మాయిలు three services continue ball leave కాకుండా కంటిన్యూ కొడితే త్రీ ఫైవ్ హండ్రెడ్ ఇస్తామన్నారు. అలాగే మన బ్రదర్ షీను గారు కూడా మాటిచ్చారనమాట, ఇక్కడ కూడా కొడితే మీకు సేమ్ ఇస్తామని చెప్పేసి. వాళ్ళు వేరే టోర్నమెంట్లలో వచ్చేసి ఒక్కొక్కరు పదకొండు సర్వీసులు కంటిన్యూ వేరే టీంల పైన ఆధిపత్యం చలాయించి ప్రైజ్ కొట్టడం జరిగింది. అలాగే మన దగ్గరికి వెళ్ళి ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు. ముందుగా పల్లవి, మన శ్రీను గారు
అకౌంట్ కొట్టేసిన కదా, ఇచ్చేసి కాదు మీ సార్కి ఇచ్చేసినాను నేను అమౌంట్ అకౌంట్లో కొట్టేసిన, తీసుకోండి సరేనా?
సార్
ముగ్గురు సార్.
ఎవరు అమ్మాయిలు ముగ్గురు ఎవరు ముగ్గురు ముగ్గురు ఎవరు అమ్మాయిలు
అక్కడ ఏమైందంటే
ముగ్గురు
చెప్తే.
వాళ్ళ
క్యాష్ ఉందా నీ దగ్గర ఏమన్నా?
దాని తర్వాత అప్పుడు అడుగుతారు ఇక. రాసుకుని వచ్చింది.
అంతగానో కొడతలేదు, అరే ఏం లేదు కాబట్టి కొత్తపల్లిలో చిన్న ప్రోగ్రామ్ ఆడ లేదనుకున్నాడంట, ఫోన్ చేసిరంట మళ్ళీ సారు నిర్జింతలే కొత్తపల్లి మండలం అంటే.
కొత్తపల్లి నిలిచింతాను.
లోపల చెప్పిన ఒకసారి చెప్పిన
వేదికను అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. శ్రీరామ్ బేట. అలాగే వెంకటప్ప పీఈటీ గారు, కబడ్డీ అసోసియేషన్ సెక్రటరీ గారు కూడా వేదికను
Secretary cum district Peta president president
district Peta president గారికి వేదిక మీద సాధారణంగా అలంకరిస్తున్నాం. అలాగే ఏకే టీం కూడా అయ్యగారు అవును సీను వచ్చేసి రెడ్డి సార్ వస్తాను నిమిషాలు సార్.
welcome.
ఎట్లా నడుస్తుంది బేటా క్యాంపు? కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కొత్త వాళ్ళందరూ కూడా ఎట్లా అనిపిస్తుంది? బ్రేక్ఫాస్ట్ వస్తుందా?
క్రీడా శిక్షణ శిబిరం స్టార్ట్ అయినందుకు మన వెంకటప్ప సార్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. రెండు విషయాలు.
మీరందరూ కూడా ముందుగా అందరికి కూడా కంగ్రాచులేషన్స్. మీరందరూ కూడా అదృష్టవంతులు. ఎందుకంటే ఇంతటి చక్కటి మైదానం లోపల మీ కోచ్ సాదిక్ చాలా హార్డ్ వర్కర్. ఇక్కడ ఉన్నటువంటి దాతలు ముఖ్యంగా, ఎందుకంటే ఇదంతా కూడా సక్సెస్ కావడానికి కారణము ఇక్కడ ఉన్నటువంటి దాతలు, ఇక అకాడమీ వాళ్ళది. దీని అందరు కూడా మా జిల్లా తరఫున మా డిఓఎస్ అంటే ఈ అకాడమీ స్టార్ట్ అయినప్పటి సాదిక్ కోచ్ ఆధ్వర్యం లోపల టాప్ మొదటి స్థానంలో నిలవడం జరుగుతుంది. అమ్మాయిలు వెరీ గుడ్ బేటా, మీకు అందరు కూడా చూస్తున్నాం మనము. ఇదే ఒరవడితో కంటిన్యూగా కొనసాగితే మన గుండ్మాల్ మండలం సపరేట్
అక్కడ కూర్చొని మన ఆటో చూసిన తర్వాత డైరెక్ట్.
చాలా ఉన్నాయి ఇప్పుడు మీకు అందరికీ తెలుసు ఆల్రెడీ. మన గతంలో ఒక ఇన్కమ్ ట్యాక్స్ కానీ, పోస్టల్ డిపార్ట్మెంట్లో కానీ, రైల్వేస్ దాంట్లో మాత్రమే స్పోర్ట్స్ కోటా ఉండేది. ఇప్పుడు ప్రతి ఉద్యోగంలో చిన్న సెక్రటరీ కానుంటి టీచర్, ఐఏఎస్ వరకు కూడా స్పోర్ట్స్ కోటా ఉంటుంది. కాబట్టి అది కూడా సార్ వాళ్ళ ఆధ్వర్యం ఈ మధ్యలో మనకు roster number forty eight seventy eight వంద మందికి రెండు పోస్టులు ఓన్లీ స్పోర్ట్స్ వాళ్ళకి ఉంటాయి.
రెండు పోస్ట్.
కాబట్టి దీని అందరూ కూడా సద్వినియోగం చేసుకొని దాంతో పాటు చదువు కూడా ఇంపార్టెంట్. మనకి ఎన్ని నేషనల్ సర్టిఫికేట్ ఎన్ని ఉన్నా కూడా కనీసం డిగ్రీ క్వాలిఫై లేకపోతే జాబ్ రాదు కదా. చదువు ఉండాలి. చదువుతో పాటు దీన్ని ఖచ్చితంగా దీని లక్ష్యాన్ని మీ యొక్క వాలీబాల్ గేమ్ని దీన్నే ఎంచుకొని దీనిలో జాతీయ స్థాయిలో ఎదిగితే మీకు అందరూ కూడా ఎలాంటి సర్టిఫికెట్ పైనే మీకు జాబులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి దాన్ని వినియోగించుకొని మధ్యలో డ్రాప్ కాకుండా కంటిన్యూ కొనసాగాలి. ఇదంతా కంటిన్యూ కొనసాగాలంటే ఫస్ట్ మీకు క్రమశిక్షణ ఉండాలి. ఏ గేమ్ అయినా కానీ మీ కోచ్, మీ సీనియర్ ప్లేయర్స్, మీ టీచర్స్ ఏ విధంగా ఇంత గౌరవం ఇస్తూ కలిగినటువంటి మంచి పౌరులుగా ఎదుగుతారు. కాబట్టి దీని అంతటికీ
ఉంటుంది. సరే, మీకు మంచిగా అవకాశం. చాలామంది పిల్లలు గ్రామీణ ప్రాంతాల్లో ఏ విధంగా ఉంటారంటే ఎంతో మంది లోపల ప్రతిభ ఉంటుంది, కాకపోతే వాటిని చూపించుకోవడానికి ప్లాట్ఫామ్ అనేది సరిగ్గా ప్లాట్ఫామ్ అనేది ఉండదు. కాకపోతే మీకు ఏముందంటే ఒక ప్లాట్ఫామ్ ఉంది, నైపుణ్యాలు వెలికితీసే విధంగా కోచ్ సాధికున్నాడు. మీకు అంజయ్య యాదవ్ గారు దాంతోపాటు ఆదుకునే విధంగా మా డిఎస్ సార్ కూడా ఉన్నారు. ఇంతమంది ఇన్ని విధాలుగా మీకు అందరు కూడా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. మీరు చేయాల్సింది ఏంటి? చక్కగా దీన్ని వినియోగించుకొని జీవితంలోకి ముందుకు వెళ్తే సరిపోతుంది. ఓకే, అందరు దీన్ని మంచిగా అవకాశం వినియోగించుకోండి. ముందలు ముందలు ఇంకా కొన్ని కొన్ని గొప్ప గొప్ప విజయాలు ఇంకా మీరు కనబరచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
దాని తర్వాత అప్పుడు అడుగుతారు ఇక. రాసుకుని.
ఎనిమిది గోల్డ్ మెడల్, మూడు బ్రాంజ్, రెండు silver.
టెన్త్ అయిపోయింది, First year.
And group యాక్టివిటీలో వాలీబాల్ సెకండ్, కబడ్డీ సెకండ్.
ఇక్కడ సమ్మర్ క్యాంపు ఇక్కడికి విచ్చేసిన DO sir గారికి మరియు రవీందర్ రెడ్డి సార్ గారికి, మల్లికార్జున సార్ గారికి, వెంకటప్ప సార్ గారికి ధన్యవాదములు. ముందుగా ఇక్కడ సమ్మర్ క్యాంపు ఈ నెల రెండు నుంచి జూన్ ఆరు తారీఖు వరకు సమ్మర్ క్యాంప్ ఫ్రీ కోచింగ్ ఇవ్వబడుతుంది. దాంట్లో ప్రతి ఒక్కరూ పార్టిసిపేషన్ అయ్యి మీలోని ప్రతిభను అలా కనబరిచి ఉన్నత స్థాయిలకు ఎదగాలని కోరుకుంటున్నాను. ఈ అకాడమీలో మాకు summer camp coaching free coaching ఇస్తున్నందుకు వేరే వేరే అంటే ఊర్ల నుంచి ఇక్కడ నుంచి వేరే నుంచి వస్తున్న పిల్లల కన్నా వాళ్ళ వాళ్ళు కూడా అందరితో పాటు కలిసిమెలిసి వాళ్ళ దగ్గర భయపడుకోకుండా భయపడుకోకుండా వాళ్ళతో పాటు కలిసి ఆడి వాళ్ళు కూడా వాళ్ళతో నా ఉన్న అనుభవాన్ని కనబరుచుకొని వాళ్ళు ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నాను.
అది
ఈ అమ్మాయి ఫిజిక్ కావాలి,
ఖచ్చితంగా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కొట్టాలి.
ఫిజిక్ కావాలి,
బాగా తినాలి, రోజు నాలుగు గుడ్లు తినాలి.
ఏం ఏమంటున్నా, నారాయణపేటలో ఆల్రెడీ ఇన్కమ్ ట్యాక్స్లో ఒక ఆయన ఉన్నాడు, స్పోర్ట్స్ కోటాలో
వేడే.
ఏం కాదు, ఏం కాదు.
సెలెక్ట్ అయ్యిండు. నీవు ఖచ్చితంగా స్పోర్ట్స్ కోటాలో ఖచ్చితంగా సెంట్రల్ జాబే కొట్టాలి. ఏమంటున్నా బేట, చదువు ఉండాలి ఖచ్చితంగా దానికి. ఓకే,
ఖచ్చితంగా చదువు బ్యాలెన్స్
అది కూడా
హండ్రెడ్ పర్సెంట్.
చేసుకుంటూ వెళ్ళాలి.
చదువుతుంది, పర్వాలేదు.
అదే అదే ఓకే ఓకే.
ఆరులు కానీ ఉన్నారు కదా.
గుండె స్కూల్ పాపనేనా?
Good morning.
ఏమైనా బాబా రే అంటారా, ఏం చేస్తుండ్రా? యాక్టివ్ బాల్ నీ దగ్గరికి వస్తా అనుకున్నావు, నువ్వు బాల్ దగ్గర వెళ్ళాలి.